చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌరభక్త బృంద. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. మూకం కరోతి వాచాలం పంగుం లంఘయతే గిరిం యత్కృపాతమహం వందే శ్రీ గురుం దీనతారిణం. శ్రీల ప్రభుపాద్ की జై, శ్రీ గురుదేవ్ की జై. హరే కృష్ణ. అందరికీ స్వాగతం మన శ్రీకృష్ణ కథాసుధలోకి. ఈరోజు మనము దుర్యోధనుడు అవమానితుడగుట అనే అంశం గురించి చెప్పుకుంటున్నాం. నా వాయిస్ అందరికీ క్లియర్గా ఉంది కదా?
ఉంది మాతాజీ, అప్పుడు మాదిరే ఉంది.
Okay okay. అయితే గత రెండు రోజుల నుంచి మనము ధర్మరాజు చేసినటువంటి రాజసూయ యజ్ఞం గురించి చెప్పుకుంటున్నాము. ధర్మరాజు కృష్ణుడికి ఆహ్వానం పంపించడము, కృష్ణుడు సకుటుంబ సపరివార సమేతంగా రావడము, ఇక్కడ ఆతిథ్యాన్ని తీసుకోవడము, తర్వాత నలుదిక్కల్లో ఉన్నటువంటి రాజులందరి సమ్మతి స్వీకరించడము, సమ్మతించినటువంటి జరాసంధుణ్ణి సంహరించడము, తర్వాత రాజసూయ యజ్ఞం చేయడము, ఇవన్నీ విషయాలు విన్నాం. రాజసూయ యజ్ఞంలో అందరూ కూడా అగ్రపూజకి కృష్ణుడికి సమ్మతిస్తారు, కానీ శిశుపాలుడు మాత్రము సమ్మతించడు. శిశుపాలుడు మాట్లాడిన మాటలకి ఆయన వాళ్ళమ్మ కృష్ణుడు శిశుపాలుడి తల్లికి ఇచ్చినటువంటి మాటకి ఎన్ని ఎంతవరకు ఆయన యొక్క అపరాధాలను సహించాలో సహించి తర్వాత వధిస్తాను అనేసి అన్నాడు. అదేవిధంగా శిశుపాలుణ్ణి ఆ యజ్ఞస్థలం అపవిత్రం అవ్వద్దు అని, అక్కడ రక్తపాతం జరగొద్దు అని చెప్పేసి కృష్ణుడు తన యొక్క సుదర్శన చక్రంతో శిశుపాలుడి యొక్క తలని తీసివేయడము, తర్వాత ఆయనకి సాయుధ్య ముక్తి రావడము, అతను తిరిగి వైకుంఠానికి వెళ్ళడము, ఇవన్నీ మనము నిన్న చెప్పుకున్నాం. ఆ విధంగా శిశుపాలుడు చనిపోయిన తర్వాత, తను ముక్తి పొందిన తర్వాత రాజసూయ యజ్ఞం జరిగింది. రాజసూయ యజ్ఞం జరిగిన తర్వాత అభృత స్నానం అంటే ఇది చివరి ఘట్టం అన్నమాట. ఏంటి యజ్ఞంలో చివరి ఘట్టం. ఆ చివరి ఘట్టాన్ని ఇంకా శుకదేవ గోస్వామి ఇంకా చెప్తూ ఉన్నారనమాట. మరి ఆ యజ్ఞము ఏ విధంగా జరిగింది, ఏ సంగతి, ఆ విషయాలు చెప్తున్నాడు అనమాట. ఎందుకు ఈ యజ్ఞానికి వచ్చినప్పుడు అందరి కోసం ఏర్పాట్లు చేయాలి కదా. ఆ విధంగా మరి వచ్చిన వాళ్ళందరికీ కూడా భోజన వసతులన్నీ కూడా ఎవరు చూశారు అంటే భీముడు చూసుకున్నాడంట. దుర్యోధనుడేమో కోశాధికారుడిగా ఉన్నాడనమాట. సహదేవుడేమో అతిల అతిథులందరినీ ఆదరించడం, వాళ్ళకి కావాల్సిన ఏర్పరచడము, అన్ని అన్నీ కూడా సహదేవుడు చూసుకుంటున్నాడు. నకులుడేమో ఎక్కడ ఎవరికి ఏ వస్తువు ఏ సమయానికి కావాలో అవన్నీ కూడా అందిస్తూ ఉన్నాడనమాట. అర్జునుడేమో పూజ్య పూజ్యులైనటువంటి ఋషులు, మునులు, గురుజనులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ సేవించడంలో తను ఉన్నాడనమాట. మరి కృష్ణుడు ఏం చేస్తున్నాడంట? అందరి యొక్క పాద ప్రక్షాళనం చేస్తున్నాడంట. ఆ రాజసూయ యజ్ఞానికి వచ్చిన వాళ్ళందరి యొక్క పాద ప్రక్షాళనం చేయ చేయడానికి తను సేవ తీసుకున్నాడు. ఇక్కడేమి శుకదేవ గోస్వామి ఋషులకు లేకపోతే మునులకి లేకపోతే గురువులకి పాద ప్రక్షాళనం చేస్తున్నారని రాయలేదు. ఎవరైతే ఈ రాజసూయ యజ్ఞానికి వచ్చారో వాళ్ళందరికీ కూడా కాళ్ళకి నీళ్ళు అందిస్తున్నాడు, కాళ్ళు కడుగుతున్నాడు తను స్వయంగా. అంటే కృష్ణుడు ఇక్కడ మనకి ఏం నేర్పిస్తున్నాడు అంటే దాసుడుగా ఎలా ఉండాలి ఆ విషయాన్ని నేర్పిస్తున్నాడు అనమాట. కృష్ణుడు ఎవరిని ఇష్టపడతాడు? ఎవరైతే తనకి దాసుడుగా ఉంటారో వాళ్ళకి వాళ్ళంటే చాలా ఇష్టం. అందుకే కృష్ణుడు ఏమంటాడంటే నా భక్తులని సేవించే వాళ్ళంటే నాకు చాలా ఇష్టము అని చెప్పేసి చెప్తారనమాట. అందుకే నరసింహ అవతారం తర్వాత కూడా నరసింహస్వామి ఒక మాట చెప్తారు, ప్రహ్లాదుడికి ప్రహ్లాదుడిని ఎవరైతే పూజిస్తారో భక్తిగా ఆయనని కీర్తిస్తారో వాళ్ళందరూ నా భక్తులు అవుతారు, వాళ్ళు నాకు ఇష్టము అనేసి చెప్తారనమాట. ఆ విధంగా శ్రీరంగంలో కూడా ఒక కథ ఉంటుంది. ఎందుకంటే శ్రీరంగనాథుని సేవించేటటువంటి రోజు పూజారి ఎవరైతే ఉన్నారో తను రోజు శ్రీరంగనాథుడితో మాట్లాడుతూ ఉండేవాడనమాట. మాట్లాడుతూ ఉండేవాడు, రోజు చామర చేస్తూ రంగనాథుడితో మాట్లాడుతూ ఉండేవాడు. అయితే ఒకరోజు ఏమైంది అంటే రంగనాథుడు సేవ అయిపోయిన తర్వాత తన ఇంటికి వెళ్ళేటప్పుడు తనకి సహాయం చేస్తూ ఒక దివిటిని పట్టుకొని వెళ్ళేటటువంటి ఒక సేవకుడు ఉండేవాడు అనమాట. ఆ సేవకుడు అడుగుతాడనమాట పూజారితో, అయ్యవారు నాదొక సందేహం ఉంది, మీరు స్వామితో మాట్లాడతారు కదా, మీరు స్వామిని అడిగి చెప్పండి అనేసి అని అడుగుతాడనమాట. అప్పుడు తను ఏమంటాడంటే, సరే ఏంటి అంటే, నేను ఎప్పుడు భగవంతుడి దగ్గరికి వెళ్తాను, నేను వైకుంఠానికి ఎప్పుడు వెళ్తాను స్వామి అనేసి అడగమంటాడు. సరే నేను రేపు మళ్ళీ మాట్లాడతాను కదా, స్వామితో మాట్లాడేసి మాట్లాడి నేను నీకు చెప్తాను అనేసి అంటాడనమాట. అదే విషయం నెక్స్ట్ డే మళ్ళీ శ్రీరంగనాథుడికి సేవ చేసేటప్పుడు అడుగుతాడు. అడిగితే తను ఏమంటాడంటే, అతను ఈ ఈ జన్మలోనే నా దగ్గరికి వచ్చేస్తాడు అనేసి రంగనాథుడు చెప్తాడనమాట. చెప్పిన తర్వాత ఈ జవాబు విన్నాక తనకి కూడా ఉత్సాహం వస్తుందన్నమాట. ఏంటి మరి నేనెప్పుడు మీ దగ్గరికి వస్తాను, నేనెప్పుడు భగవద్ధామాన్ని చేరుకుంటాను అని చెప్పేసి తన ఉత్సాహంతో తను ప్రశ్నిస్తాడు. ప్రశ్నించగానే రంగనాథుడు అంటాడు, నీకు ఇంకా కొంచెం సమయం ఉంది అనేసి చెప్తాడు అనమాట. అప్పుడు అంటాడు, అదేంటి నేనేమో స్వయంగా మీకు రోజు ఇన్ని సేవలు చేస్తున్నాను, నీళ్ళు తెస్తున్నాను, పూలు కడుతున్నాను, మీకు చామర సేవ చేస్తున్నాను, ప్రతి సేవ చేస్తున్నాను, నాకేమో ఇంకా సమయం ఉందా, తనేమో దివిటి పట్టుకుంటున్నాడు, ఆయననేమో ఈ జన్మలోనే వైకుంఠానికి వస్తాడా, ఇదేంటి స్వామి అనేసి అడుగుతాడనమాట. అప్పుడు రంగనాథుడు ఏమంటాడంటే, అవును నీ నాకు సేవ చేసే వాళ్ళకంటే నా సేవకులకి సేవ చేసే వాళ్ళంటే నాకు చాలా ఇష్టం, అందుకే ఆయన ఇప్పుడు వైకుంఠానికి ఈ జన్మలోనే వస్తాడు అనేసి రంగనాథుడు చెప్తాడనమాట. అప్పుడు ఇంకా తను ఏం చేస్తాడంటే, అవునా, అయితే నేను ఇప్పుడు మీ సేవ చేయడంలో నాకేమీ లాభం లేదు, అయితే నేను ఇప్పుడు మీ సేవకులకి సేవ చేయాలి అని చెప్పేసి ఆయన రంగనాథుడి యొక్క సేవ వదిలేసి వెళ్ళిపోతాడనమాట. ఇంకా గొప్ప భక్తుల దగ్గరికి వెళ్ళి తన సేవ చేయాలి అని చెప్పేసి. మరి ఆయన చాలా ఇన్ని సంవత్సరాలు రంగనాథుడికి స్వయంగా సేవ చేశారు, ఆయనను ఎవరైనా సేవలో పెట్టుకుంటారా? పెట్టుకోరు కదా. ఆ విధంగా మారువేషం వేసుకొని మారు పేరు చెప్పుకొని ఒక గొప్ప భక్తుడి ఇంటికి వెళ్ళి సేవ చేస్తాడనమాట. సో భగవంతుడు స్వయంగా ఏం చెప్తున్నాడు అంటే, నా భక్తులకి సేవ చేసే వాళ్ళంటే నాకు చాలా ఇష్టము అనేసి చెప్తున్నాడు అనమాట. అదే విషయాన్ని ఇక్కడ తను సొంతంగా స్వయంగా చేసి చూయిస్తున్నాడు అనమాట. అక్కడ అందరికీ వచ్చిన వాళ్ళందరికీ కూడా పాద ప్రక్షాళన కావించేటటువంటి సేవని తను తీసుకున్నాడు. అంటే వాళ్ళందరూ కూడా తన సేవకుడు, తన తన భక్తుడైనటువంటి ధర్మరాజుకి సమ్మతి పలకడానికి వచ్చారు. అవునా కాదా? ధర్మరాజు తీసుకున్నటువంటి ఈ రాజసూయ యజ్ఞం చెయ్యాలి అనుకునే ఏదైతే నిర్ణయం ఉందో ఆ నిర్ణయానికి వాళ్ళందరూ కూడా సమ్మతించి ఆయనతో ఏకీభవించి వాళ్ళందరూ వచ్చారు. అంటే ఆ విధంగా వీళ్ళందరూ కూడా నా భక్తుడికి సేవకులు, సో వాళ్ళందరూ సేవ నేను చెయ్యాలి అనేసి కృష్ణుడు అనుకున్నాడు అనమాట. అందుకే భగవంతు భగవద్గీతలో ప్రభుపాదుల వారు చెప్తూ ఉంటాడనమాట, ఎవరైతే భగవంతుడి యొక్క భక్తుల సేవలో ఉంటారో వాళ్ళు భగవంతునికి చాలా ఇష్టమైన వాళ్ళు, ప్రియమైన వాళ్ళు అనేసి. అందుకే మామూలుగా ఎప్పుడైతే గురువు గారు దీక్ష ఇస్తారో అందుకే దాస దాసి అని పేరిస్తారనమాట. మన లోపల అహంకారం చాలా ఉంది, ఎప్పుడు నేను నాది గొప్పగా ఉంటుంది, నేను చేశాను, నేనే చేశాను, నేను చేస్తే అది నేనే వెళ్ళి స్వయంగా ఇవ్వాలి అని ఆ లోపల ఉంటుంది కదా. అలాంటిది పోవాలి అని చెప్పేసి గురువు గారు పేరు ఇచ్చేటప్పుడు వాళ్ళ పేరు వెనుక దాసి అని పేరు ఇస్తారనమాట. Radha priya devi dasi, ఆ విధంగా దాసి అని ఇస్తారనమాట. సో శ్రీధర్ కృష్ణ దాస్ అంటే ఆ ప్రభుజీస్ అందరికీ కూడా దాస్ అని అలా పేరు ఇస్తారనమాట. అంటే మనం మన పేరులో ఆ విధంగా మనం చెప్పుకొని మనం చేస్తూ చేస్తూ ఉంటే కనీసం మన లోపల దాసత్వ స్వభావం వస్తుంది. ఆ ఆ దాసత్వ స్వభావాన్ని మర్చిపోకుండా దాన్ని కొనసాగించే విధంగా మన యొక్క నిజ స్థితి ఏంటి అంటే దాసిగా ఉండడము. ఆ భగవంతుడి యొక్క పాద పద్మాల దాసిగా ఉండడం మనం అలవర్చుకోవాలి, అదే మన నిజస్థితి. అందుకే మన నిజస్థితికి రావడం కోసమే మనం కృష్ణ చైతన్యాన్ని స్వీకరిస్తున్నాం అన్నమాట. సో ఆ విధంగా భగవంతుడు ఏం చేస్తున్నాడు, తను ఇన్ని రూపాల్లో వస్తున్నాడు. రామ తర్వాత కృష్ణ, ఎన్ని రూపాలు తీసుకుంటున్నాడు, మత్స్య, వామన, వరాహ, నృసింహ, ఎన్ని రూపాలు తీసుకొని వచ్చి తను ధర్మాన్ని స్థాపిస్తూ ఉన్నాడు. ఇంకా మనందరం ఏమి చెయ్యాలో ఆ పాఠాన్ని మనకి నేర్పిస్తూ ఉంటాడనమాట. మానవ రూపంలో వచ్చినప్పుడు, రామ కృష్ణ అవతారాల్లో వచ్చినప్పుడు సామాన్యమైన మానవుడు రాజు ఏ విధంగా ఉండాలి, పుత్రుడు ఏ విధంగా ఉండాలి, తర్వాత తండ్రి ఏ విధంగా ఉండాలి, వీళ్ళు చేసేటటువంటి ఏవైతే ఈ కార్యకలాపాలు ఉన్నాయో అవన్నీ కూడా మనకు నేర్పించడం కోసంగా అన్నమాట. ఆ విధంగా ఇప్పుడు కృష్ణుడు అందరి యొక్క పాద ప్రక్షాళన చేస్తూ తను అందరినీ welcome చెప్తూ ఉన్నారనమాట. తర్వాత ద్రౌపది వచ్చిన వాళ్ళందరికీ కూడా తను వడ్డన చేస్తుంది. కర్ణుడేమో దానం చేస్తూ ఉన్నాడు. తర్వాత యుయుధానుడు, వికర్ణుడు, తర్వాత హృదికుడు, విదురుడు, భూరిశ్రవుడు, తర్వాత బహిలిక, వీళ్ళందరూ ఎంతోమంది ఉన్నారు కదా. వీళ్ళందరూ కూడా ఏం చేస్తున్నారంటే యజ్ఞము, యజ్ఞం అనేది చిన్న కార్యం కాదు కదా. ఆ యజ్ఞానికి కావాల్సినటువంటి వేరే వేరే కార్యక్రమాలు చేయడము, వేరే వేరే సదుపాయాలను చేయడము, ఆ యజ్ఞ కార్యాల్లో వీళ్ళందరూ కూడా నియుక్తమై ఉన్నారనమాట. సో ఆ విధంగా ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ వాళ్ళ సేవలను అందిస్తూ ధర్మరాజుని ప్రోత్సహిస్తున్నారు, ధర్మరాజుకి ఉత్సాహాన్ని పెంచుతూ ఉన్నారనమాట. ఆ విధంగా ఈ ఋత్వికులు, సద్యులు, తర్వాత ఋషులు వీళ్ళందరూ కూడా చాలా ప్రసన్నత పొందారు ధర్మరాజు చేసేటటువంటి ఉత్తమ ఉత్తమమైన కార్యాన్ని చూసి. ఈ యజ్ఞము సంపూర్ణమయ్యింది. సంపూర్ణమయ్యేటప్పటికీ అమృత స్నానం చేయడం కోసంగాను గంగకు వెళ్తూ ఉన్నారనమాట. అక్కడికి వెళ్ళేటప్పుడు మొత్తము కుటుంబంతో సకుటుంబ సపరివార సమేతంగా ధర్మరాజు, తర్వాత అక్కడికి వచ్చినటువంటి ఎవరైతే బ్రాహ్మణ, తర్వాత క్షత్రియ, వైశ్య, శూద్ర వీళ్ళందరూ ఎవరైతే ఉన్నారో వాళ్ళు, ఋషులు, మునులు వీళ్ళందరూ కూడా అందరూ కూడా ఊరేగింపుగా వెళ్తూ ఉన్నారనమాట. అక్కడికి వెళ్ళి తను ఆ చివరి ఘట్టం ఏదైతే ఉందో ఆ ఘట్టాన్ని తను ముగిసించుకొని తను అక్కడ ఆ గంగలో స్నానం చేసిన తర్వాత అక్కడ ఉన్నటువంటి సదస్సులకి, తర్వాత ఋషులకి, మునులకి, ఈ ఋత్వికులకి వాళ్ళందరికీ కూడా గొప్ప గొప్ప బహుమానాలని తను ఇచ్చాడనమాట. ధర్మరాజు ఇచ్చాడు. ప్రతి ఒక్కరికి కూడా రిటర్న్ గిఫ్ట్స్ని ఇచ్చాడు. ప్రతి ఒక్కరికి కూడా అభివందనం చేశాడు. ప్రతి ఒక్కరిని కూడా ఆదరించి ప్రేమతో తను వాళ్ళందరికీ కూడా మర్యాద చేస్తూ ఉన్నాడనమాట. ఆ విధంగా అక్కడికి వచ్చిన వాళ్ళందరూ కూడా వాళ్ళందరూ ఇంకా ధర్మరాజు దగ్గర ఇంకా లాస్ట్కి ఫుల్ ఫీస్ట్ తినేసి వాళ్ళందరూ ఇంటికి వెళ్ళిపోవడానికి సిద్ధమైపోయారనమాట. వాళ్ళందరూ ధర్మరాజు దగ్గరికి వచ్చి పర్మిషన్ తీసుకొని వాళ్ళందరూ వెళ్ళిపోతూ ఉంటారనమాట. వెళ్ళిపోతూ ఉంటే అప్పుడు కృష్ణుడు కూడా వెళ్తానంటాడు కదా, అందుకని చెప్పేసి ధర్మరాజు అంటాడు, లేదు లేదు మీరు ఇంకా ఇక్కడే కొన్ని రోజులు ఉండాలి, మీరు వెళ్ళిపోతే మేము తట్టుకోలేము, అసలు మేము మా చాలా విరహంగా ఉన్నాము అనేసి తను చెప్తాడనమాట. అప్పుడు ఇంకా ధర్మరాజు యొక్క రిక్వెస్ట్ పైన కృష్ణుడు తన కుటుంబంతో అంతా అక్కడ ఉంటారు. కొంతమందిని మాత్రం ద్వారకాకి పంపిస్తాడు, సాంబ, తర్వాత అనిరుద్ధ, కొంతమందిని ఎందుకంటే అక్కడ ద్వారకాలో ఉన్న వాళ్ళని కూడా చూసుకోవాలి కాబట్టి ఇప్పటికే చాలా కాలం అయిపోయింది వాళ్ళు వచ్చి, అలానే కొంతమందిని పంపిస్తారనమాట. ఆ విధంగా అయితే ధర్మరాజు యొక్క చిన్న భార్య అయినటువంటి సంయాజము తనేమో చివరి హవిస్సుని యజ్ఞంలో ధర్మరాజుతో కలిసి ఇచ్చిందంట. తర్వాత ద్రౌపది ఏమో ఆచమనం చేసిందంట. తర్వాత గంగా స్నానం అయిన తర్వాత అప్పుడంతా సిద్ధమైపోయి, అయితే ఆ క్షణంలో అంట ఆకాశంలో విమానాల్లో దేవతలందరూ వచ్చారంట. గంధర్వులు పాడుతున్నారు, దేవతలు నృత్యం చేస్తూ ఉన్నారు, పైనుంచి పుష్పవృష్టి కురుస్తూ ఉంది, చాలా పరమ దివ్య మంగళ వాద్యాలన్నీ మ్రోగుతూ ఉన్నాయి. అక్కడ ఉన్నటువంటి ఋషులు మునులు అందరూ కూడా వేదగానం చేస్తూ ఉన్నారనమాట. ఆ విధంగా వేదగానం చేస్తూ ఉంటే ధర్మరాజు చేసినటువంటి రాజసూయ యజ్ఞాన్ని ఎంత కీర్తించినా కూడా తనివి తీరట్లేదంట. అమృతం తాగితే అసలు బోర్ ఏ విధంగా అయితే కొట్టదో ఆ విధంగా ఈ రాజసూయ యజ్ఞంని ఎంత కీర్తించినా కానీ వాళ్ళకి తనివి తీరట్లేదు, సంతృప్తి కలగట్లేదంట. అంత అంగరంగ వైభవంగా ఆ ధర్మరాజు చేశాడనమాట. ఆ విధంగా మరి ధర్మరాజు ఎలా చేశాడు ఈ యజ్ఞాన్ని? శుకదేవ గోస్వామి చెప్తున్నారు, ధర్మరాజు ఈ రాజసూయ యజ్ఞాన్ని కృష్ణుడి యొక్క సహకారంతో చేశారు అనేసి చెప్తున్నారనమాట. అంటే మరి భగవంతుడు భక్తుడి యొక్క వైభవం ఎప్పుడు ఉంటుంది? భగవంతుడితో కలిపే ఉంటుంది. దా జరాసంధుడిని కూడా ఎలా చంపాడు భీముడు అంటే కృష్ణుడి యొక్క సహకారంతోనే చంపాడు. ఇప్పుడు ఈ రాజసూయ యజ్ఞాన్ని కూడా ధర్మరాజు కంప్లీట్ చేశాడు అంటే ఎలా చేశాడు? కృష్ణుడి యొక్క సహాయ సహకారాలతోనే తను చేశాడనమాట. ఈ విధంగా అంతా సుఖమయమైపోయింది, మొత్తం యజ్ఞం అయిపోయింది. వెళ్ళే వాళ్ళందరూ వెళ్ళిపోయారు. ఇంకా కొన్ని రోజులు ఉండాలనుకున్న వాళ్ళు ఉన్నారు. కృష్ణుడు ఇంకా రాణులు చాలామంది ఉన్నారు. వీళ్ళందరూ కూడా కలిసి ఒకరోజు మధ్యాహ్నము లంచ్ చేస్తూ ఉన్నారనమాట. లంచ్ చేస్తూ ఉన్నారు. చూడడానికి పరమ వైభవంగా ఉందంట. ఎందుకంటే వీళ్ళందరూ కూడా ఇప్పుడు మనము ఒక యాత్రకి వెళ్ళొచ్చాము, లేకపోతే ఒక కంటిన్యూ ఒక ఫోర్ ఫైవ్ అవర్స్ మనం కీర్తనకి వెళ్ళొచ్చాము అంటే అప్పుడు ఎలా ఉంటాం? మనం అందరం చాలా ఉత్సాహంగా ఉంటాము. మనందరి ముఖాల్లో కూడా చాలా గొప్ప తేజం ఉంటుంది. ఎందుకంటే అంతసేపు భగవంతుడి ముందు కూర్చొని భగవంతుడి యొక్క నామ కీర్తన చేసిన తర్వాత అందరిలో కూడా ఒక తేజం అనేది ఉంటుంది, ఉత్సాహం అనేది ఉంటుంది, ఒక సంబరం, వేడుక అనేది ఉంటుంది. ఆ ఈ వేడుక సమయమే మరి వాళ్ళందరూ కూడా గ్యాదర్ అయ్యారు ఆ ఆ భవంతిలో, ఇంద్రప్రస్థ. ఆ ఇంద్రప్రస్థ భవనంలో వీళ్ళందరూ కూడా కూర్చొని లంచ్ చేస్తూ ఉన్నారనమాట. అయితే ఇంకా ఈ దుర్యోధనుడు ఉన్నాడు, ఇంకా వెళ్ళిపోలేదన్నమాట దుర్యోధనుడు. దుర్యోధనుడు వెళ్ళిపోలేదు. దుర్యోధనుడు దూరం నుంచి చూస్తూ ఉన్నాడనమాట. చూడడానికి చాలా అందంగా కనిపిస్తోందంట ఆ సన్నివేశం, ఆ దృశ్యం. చూడకుండా ఉండలేకపోతున్నాడు అనమాట దుర్యోధనుడు. అతను ఒకవేళ వాళ్ళని చూడొద్దు అనుకున్నా, అవాయిడ్ చేయాలనుకున్నా అని చేయలేకపోతున్నాడు అనమాట ఆ విధంగా.
ధర్మరాజు అక్కడ బంగారు ఆసనం మీద కూర్చున్నాడు. ఇంకా కృష్ణుడు కూడా ఉన్నాడు. తర్వాత పాండవులు అందరూ ఉన్నారు. ఈ పాండవుల యొక్క పత్నులు ఉన్నారు, కృష్ణుడి యొక్క పత్నులు, రాణులు ఉన్నారు, అందరూ ద్రౌపది అందరూ కూడా ఉన్నారు. వాళ్ళందరూ కూడా చాలా పరమ ఉత్సాహంగా ఉన్నారనమాట. వాళ్ళందరూ కలిసి కూర్చొని లంచ్ చేస్తూ ఉన్నారనమాట. మరి అక్కడున్న వాళ్ళందరూ కూడా ఎంత ఆల్రెడీ మరి కృష్ణుడి యొక్క రాణులంటే ఎవరు? సాక్షాత్ లక్ష్మీదేవి. మరి పోనీ ధర్మరాజు యొక్క భార్యలందరూ ఏమైనా సామాన్యమైన వాళ్ళ? వాళ్ళు కృష్ణుడి యొక్క పరమ భక్తురాలు. వాళ్ళందరూ కూడా వాళ్ళందరూ అందంగానే ఉంటారు. మరి ఆ విధంగా ఆ సన్నివేశం అంతా చాలా అందంగా ఉందన్నమాట. ద్రౌపది వడ్డిస్తుంది, అందరూ ఉన్నారు, అంతా బాగుంది, గలగలగా మాట్లాడుతూ ఉన్నారు. ధర్మరాజు కోశాధిపతి ఆయన ఆ పోస్ట్ తీసుకొని అక్కడంతా యజ్ఞానికి చూసుకున్నాడు. అసలు ఇప్పుడు ఎంత ధనం వచ్చిందో ఏం సంగతో ధర్మరాజు కూడా తెలియకుండానే ఆ దుర్యోధనుడికి తెలిసే ఉంటుంది, ఎందుకంటే ఆయన కోశాధిపతి కాబట్టి. సో అంటే ఆయన కీర్తి, ఆయన యశస్సు, ఆయన ధనము, ఆయన యొక్క తేజము అన్నీ కూడా బాగా పెరిగిపోయాయి. ముందే దుర్యోధనుడు అంటే దుష్టబుద్ధి కలిగిన వాడు, వాడి లోపల స్వతహాగానే ఈర్ష్య, ద్వేషము, అసూయ అన్నీ ఉన్నాయి. అలా తను వస్తూ ఉన్నాడు అనమాట. వస్తూ ఉంటే వాళ్ళందరినీ చూసి ఈర్ష, ఎంత ఈర్ష లోపల పెరిగిపోయింది అంటే కోపంతో వస్తున్నాడు. వచ్చేటప్పుడంట మంచి కిరీటం పెట్టుకున్నాడంట, చేతిలో ఖడ్గం పట్టుకున్నాడంట, నడుచుకుంటూ వస్తున్నాడనమాట. వస్తూ ఉంటే మరి ఇప్పుడు అంత పెద్ద భవనంలో తను కోపంగా అలా తలెత్తుకొని తిరుగుతూ ఉంటే అక్కడ ఉన్నటువంటి భటులు పలకరించారంట. ఏంటి మీకు ఏమైనా హెల్ప్ చేయాలా అనేసి పలకరించారంట. పలకరివ్వగానే చిరాగ్గా సమాధానం చెప్తూ ఉన్నాడనమాట. అసలు ఎవరితో ఎవరితో సరిగా మాట్లాడడం లేదు. సో అలా నడుచుకుంటూ నడుచుకుంటూ వచ్చి ధడాల్మని జారి పడిపోయాడు అనమాట. చూసుకోలేదు. ఎందుకు అంటే ఆ భవనము చాలా దివ్యమైనటువంటి భవనం అన్నమాట. అక్కడ అక్కడ ఆ భవనంలో నీళ్ళేమో నేలలాగా కనిపిస్తుంది, నేలేమో నీళ్ళలాగా కనిపిస్తుంది. ఇప్పుడేమో తిను కోపంలో ఉన్నాడు కదా, తనేమీ చూసుకోలేదు, అంతగా అబ్జర్వ్ చేయలేదు, అసలు అక్కడ నీళ్ళున్నాయా నేల ఉందా ఏమీ చూసుకోలేదు, ధడాల్మని పడిపోతాడు అనమాట. పడిపోగానే ఇక్కడ వీళ్ళందరూ లంచ్ చేస్తున్నారు, అందరు గ్యాదర్ అయ్యారు కదా, అక్కడ ఉన్నటువంటి రాణులందరూ కూడా ఒకటేసారి నవ్వేశారు. నవ్వగానే ధర్మరాజు అంటాడనమాట యుధిష్ఠిరుడు, మీకు దుర్యోధనుడి గురించి తెలుసు కదా, మీరందరూ ఇలా ఎందుకు నవ్వుతున్నారు, ఆయన స్వభావం తెలిసిన తర్వాత కూడా అని చెప్పేసి అందరినీ కూడా సైలెన్స్ చేసేస్తాడనమాట. మరి కృష్ణుడు అక్కడ ఉన్నాడు, సప్పుడు ఎక్కువ ఉండొచ్చు కదా. అలా కాదు కృష్ణుడు అంటే, అదేంటి వాళ్ళందరూ ఏదో సంబరపడుతూ ఉన్నారు, వాళ్ళని సంతోషపడడం కూడా కాదంటావా నువ్వు, ఇదేంటి ఎందుకు నువ్వు ఇలా హద్దులు పెట్టేశావు వాళ్లకు అనేసి కృష్ణుడు అంటాడనమాట. ఆ మాట వినేసరికి వీళ్ళందరూ నవ్వు ఆపుకున్న వాళ్ళందరూ కూడా మళ్ళీ ఒకేసారి గలగలా అని నవ్వేస్తారనమాట. సో ఆ నవ్వు వినగానే దుర్యోధనుడు తన అవమానింపబడ్డాను అని చెప్పేసి తను అర్థం చేసుకొని తల కిందికి వేసుకొని తను అక్కడి నుంచి వెళ్ళిపోతాడనమాట. అలా వెళ్ళిపోగానే ధర్మరాజుకి ఇంకా అక్కడ ఉన్న వాళ్ళందరికీ అర్థమవుతుంది, అయ్యో దుర్యోధనుడు చాలా బ్యాడ్గా ఫీల్ అయ్యాడు, సో మనం అలా నవ్వకుండా ఊకోవాల్సింది అనేసి వా వాళ్ళకి అప్పుడు అర్థమవుతుంది. కాకపోతే ఇంకప్పుడు ఏం చేయలేరు, అయిపోయింది, సీన్ కంప్లీటెడ్. ఆయన ఏమనుకోవాలి అనుకున్నాడు, ఏం చేయాలనుకున్నాడో ప్లాన్స్ చేసుకుంటాడు, వాడు చేసేది వాడు చేస్తాడు, ఇంకా వాడు అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. కృష్ణుడు మాత్రం కామ్గానే ఉన్నాడు సుమి, ఆయన ఏమీ మాట్లాడట్లేదు. పర్వాలేదు, లేకపోతే అది కావాల్సిందే, లేకపోతే వాడికి కావాల్సిందే, లేకపోతే ఇది మనకు కా అలా అని ఏమీ సైలెంట్గా కూర్చున్నాడు, ఏమీ అనట్లేదు. ఎందుకంటే కురుక్షేత్ర రణరంగం చెయ్యాలి కంపల్సరీ. ఎందుకు భూభారాన్ని తొలగించడానికి కూడా వచ్చాడు కదా. భక్తులతో ఆదాన ప్రదానం తీసుకోవడమే కాదు, దాంతోపాటుగా భూభారాన్ని కూడా తగ్గించాలి కదా. అందుకని చెప్పేసి ఆయన లీల చేయాలి, అందుకని చెప్పి ఆయన ప్లాన్స్ ఆయన చేసుకుంటూ ఉన్నాడనమాట. పాపం వీళ్ళు భగవంతుడితో పాటు ఆదాన ప్రదానాలు పొందుతూ పొందుతూ కూడా మధ్య మధ్యలో వాళ్ళు త్యాగం కూడా చేయాల్సి వస్తుంది కదా. ఆ విధంగా ఇష్టమైన వాళ్ళకే నాలుగు తిట్లు ఎక్కువ పడతాయి, అవునా కాదా? రాసేవాడికే ఎగ్జామ్ ఉంటుంది, రాయని వాడికి ఎగ్జామ్ ఉంటుందా? ఉండదు. పండించే చెట్టుకే రాళ్ళు కొడతారు, అది కూడా అంతే. ఎవరైతే శుద్ధ భక్తులు ఉన్నారో వాళ్ళకు కూడా అలాంటి పరీక్షలు భగవంతుడు పెడుతూనే ఉంటాడనమాట. సో ఈ అలా అయిపోతుందన్నమాట. మరి అక్కడ ఆ భవనం ఎందుకు అలా ఉంది, ఆయన ఎందుకు అలా జారిపడ్డాడు, అది కూడా చెప్పుకుందాం. ఎందుకంటే ఆ వాళ్ళు ఉన్నటువంటి భవనం ఏదైతే ఉందో ఇది మాయతో కూడినటువంటి భవనం అన్నమాట. ఆ భవనము చాలా పరమ అద్భుతంగా ఉందన్నమాట. ఎంత అద్భుతంగా ఉంది అంటే అది మయాసురుడు, మహిషాసురుడు, మయాసురుడు, మయుడు, మహిషాసురుడు వీళ్ళందరూ ఒకడే. ఆ మయుడు ఆ భవనాన్ని గిఫ్ట్గా ఇచ్చాడు అర్జునుడికి. ఎందుకంటే ఈ దానికి ఒక స్టోరీ ఉంది. అగ్నిదేవుడు పని ఏంటి? ప్రతి ఒక్కరూ ఆహుతి ఇచ్చి నెయ్యి నెయ్యి వేసి ఆహుతి ఇచ్చి యజ్ఞాలు చేస్తూ ఉంటారు. అదంతా స్వీకరించడం ఆయన పని కదా. ఆ విధంగా యజ్ఞంలో చేసేటటువంటి నెయ్యిని తాగి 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 అజీర్తి వచ్చేసిందంట. బాగా అజీర్తి వచ్చేసింది అగ్నిదేవుడికి. అజీర్తి వస్తే ఏం చేయాలో తెలియట్లేదనమాట. అగ్నిదేవుడు వెళ్ళి బ్రహ్మను అడుగుతాడనమాట, స్వామి నేను ఏం చేయాలో తెలియలేకపోతుంది, ఎందుకంటే నాకు బాగా అజీర్తి అయిపోయింది, ఇప్పుడు నేను ఏం చేయాలి, మళ్ళీ ఇంకో యజ్ఞంకి వెళ్ళి నేను మళ్ళీ వెలగాలి కదా అగ్ని, మళ్ళీ నేను ఇంకా పని చేయాలి అంటే నేను ఇంకా అసలు స్వీకరించలేకున్నాను. మనం కూడా అంతే కదా, బాగా అజీర్తి అయిపోయి ఆయాసం అవుతే అప్పుడు ఏంది, మనం ఒక చుక్క నీళ్ళు కూడా తాగడానికి ఇష్టపడం, అవునా కదా? సో అదే విధంగా ఇప్పుడు అగ్నిదేవుడు కూడా తను ఇప్పుడు ఇంకేమి నెయ్యిని తీసుకోవడానికి తను సిద్ధంగా లేడనమాట, అంత అజీర్తి అయిపోయింది. అప్పుడు బ్రహ్మదేవుడు అంటాడనమాట, నువ్వు ఖాండవ ప్రస్థకి వెళ్ళు, ఖాండవ ప్రస్థ అనే అడవిలో చాలా మూలికలు ఉన్నాయి, అక్కడ ఉన్నటువంటి జీవులు, అక్కడ ఉన్నటువంటి మూలికలు, ఆ అడవి అంతా నువ్వు తినేసావనుకో, తింటే అప్పుడు నీ అజీర్తి తగ్గిపోతుంది అనేసి చెప్తాడనమాట. అయితే అగ్నిదేవుడు ఏం చేస్తాడు అంటే సరే అని చెప్పేసి ఖాండవ ప్రస్థకు వెళ్ళి ఖాండవ ప్రస్థాన్ని తినేద్దాము అనుకుంటాడు. అంటే ఎలా తింటాడు అగ్నిదేవుడు? తగలబడుతుంది అంతే కదా. సో అగ్నికి రగులుకొని మొత్తం అడవి అడవి అంతా కాలిపోతుంది, ఆ విధంగా తినేస్తాడు. సో అనుకుంటాడు, వెళ్తాడు. కానీ ఇంద్రుడు అడ్డుపడుతున్నాడు. ఎప్పుడైతే తను ఖాండవ ప్రస్థకి వెళ్ళి తిందాం అనుకుంటున్నాడో ఇంద్రుడు ఏం చేస్తున్నాడంటే వర్షాలను కురిపిస్తున్నాడు అనమాట. వర్షం కురిపిస్తే ఇంకా అగ్నిదేవుడి పని ఏమవుతుంది? పాపం ఆయనకు అజీర్తి ఏం పోతుంది? పోదు, అలానే అవుతుంది. అలా అవుతే ఏం చేయాలో తెలియట్లేదు. మళ్ళీ బ్రహ్మ దగ్గరికి వెళ్తాడనమాట. వెళ్ళి లేదు నేను ట్రై చేశాను, నేను వెళ్ళినప్పుడల్లా కూడా ఇంద్రుడు వర్షాన్ని కురిపిస్తున్నాడు, నేను ఏం చేయాలో తెలియట్లేదు నాకు అనేసి అంటాడనమాట. అంటే అప్పుడు బ్రహ్మదేవుడు సలహా ఇస్తాడనమాట. ఏమంటాడు అంటే, నువ్వు అక్కడ కృష్ణార్జునులు ఉన్నారు, వాళ్ళు అక్కడ తిరుగుతూ ఉన్నారు, నువ్వు అక్కడికి వెళ్ళి వాళ్ళిద్దరిని హెల్ప్ అడుగు అనేసి చెప్తాడనమాట. అయితే ఆ విధంగా అగ్నిదేవుడు కృష్ణార్జునులు ఇద్దరు అక్కడ ఉంటారనమాట. అక్కడ తిరుగుతూ ఉంటారు. సాయంత్రం వేళలో వాళ్ళు రథం తీసుకొని తిరుగుతూ ఉంటే వెళ్ళి నాకు ఒక హెల్ప్ కావాలి అనేసి అడిగితే బ్రాహ్మణుడి వేషంలో వెళ్తాడు అగ్ని. వెళ్ళి నాకు హెల్ప్ కావాలి అనేసి అడుగుతాడు అనమాట. అడిగితే వాళ్ళు సహాయం అడిగినప్పుడు ఏ క్షత్రియుడైనా కాదంటాడా? సాక్షాత్ ఏమంటారు, అర్జునుడు ఇంకా కృష్ణుడు ఇద్దరు ఉన్నారు. మహాయోధుడైన అర్జునుడు కాదని ఎలా అంటాడు? ఆ విధంగా ఒప్పుకుంటారనమాట. ఒప్పేసుకుంటారు. తర్వాత అంటాడు, నేను ఇలా నా అజీర్తి పెరిగిపోయింది, నేను ఈ ఖాండవ ప్రస్థని అంతా తినేయాలనుకుంటున్నాను, కానీ ఎప్పుడు ఇంద్రుడు అడ్డుపడుతున్నాడు అనేసి చెప్తే సరే ఇంకా వాళ్ళు ఒప్పుకున్నారు కాబట్టి అలా అని చెప్పేసి అగ్ని ఖాండవ ప్రస్థని వెళ్ళి తినేస్తాను అని చెప్పేసి తను స్టార్ట్ చేశాడనమాట. ఇంద్రుడు వర్షాలు పడుతూ ఉంటే అప్పుడు ఏం చేస్తాడు అంటే అర్జునుడు తన యొక్క గాండీవంతోనే ఆపేస్తాడనమాట. అగ్నిదేవుడినేమో కృష్ణుడు తన సుదర్శన చక్రంతో తనని రక్షిస్తాడనమాట. సో కృష్ణార్జునులు ఇద్దరు కలిసి ఆయనని ఖాండవ వనమంతా తినే విధంగా కాపాడతారనమాట. ఆయన ఖాండవ ప్రస్థ తినేస్తారు. తినే తింటూ ఉంటే అప్పుడు లోపల నుంచి వినిపిస్తుంది అనమాట, కాపాడండి కాపాడండి అని. ఏ ఎవరున్నారంటే లోపల మయుడున్నాడు. తను కాపాడండి అనగానే అర్జునుడు ఏం చేస్తాడంటే వెళ్ళి ఆ మయాసురుడిని కాపాడతాడనమాట. కాపాడినందుకు గాను తర్వాత ఆ రాక్షసుడు అంటాడనమాట, లేదు నువ్వు నాకు హెల్ప్ చేసావు కాబట్టి నేను ఏదో ఒకటి మీకు సహాయం చేయాలి అనేసి అంటే అప్పుడు అర్జున్ అంటాడు, నాకేం సహాయం చేస్తావు, నాకేం అవసరం లేదు, లేదు నువ్వు ఏదో ఒక వరం అడుగు, లేకపోతే ఏదో ఒక గిఫ్ట్ అడుగు, నేను ఇచ్చేస్తాను అంటే నాకేం అవసరం లేదు, నేనేం తీసుకోవాల్సినవి నాకేమీ లేదు అని చెప్పేసి తను అంటాడనమాట. సో అర్జునుడు వద్దంటాడు, అర్జునుడు వెంట వెంటనే వస్తూ ఉంటాడనమాట, కృష్ణుడు ఉంటాడనమాట. ఏంటి ఆయన ఏదో ఇస్తానంటే వద్దు వద్దు అంటున్నావు, ఏంటి సంగతి అనేసి అంటే అప్పుడు అర్జునుడు అంటాడు, మరి నాకేం అవసరం, నాకేమీ అవసరం లేదు, అందుకే వద్దన్నాను అనేసి అంటే అప్పుడు మయుడు అంటాడనమాట. సో ఏదో ఒకటి తీసుకోమని చెప్పండి అనేసి అంటే అప్పుడు కృష్ణుడు అంటాడు, నువ్వు అంత ఉత్సాహంగా ఉంటే వాళ్ళకు ఒక మంచి భవనాన్ని ఏర్పరచు అనేసి చెప్తాడనమాట. ఆ విధంగా ఈ మయాసురుడు ఒక దివ్యమైనటువంటి భవనాన్ని తయారు చేసిస్తాడనమాట. ఇది మాయాజాలంతో నిండినటువంటిది. రాక్షసులకే రాజులకి రా రాక్షసులైన రాజుల దగ్గరనే అలాంటి ఇల్లు ఉంటుంది, అది సాధారణమైనది కాదనమాట. అక్కడనేమో నేల నీళ్ళలా కనిపిస్తుంది, నీళ్ళేమో నేలలా కనిపిస్తాయి, గోడలేమో గోడలన్నీ కూడా అద్దాల్లా ఉంటాయి. మీరు చూస్తే అక్కడ ఏమీ లేదేమో నడుచుకుంటూ వెళ్ళిపోవచ్చు, కాకపోతే తలిగి పడిపోతారనమాట. అక్కడ ఉన్నటువంటి ఏవైతే రత్నాలు మణులు ఇవన్నీ చెక్కబడి ఉన్నాయో అవన్నీ కూడా నక్షత్రాల్లాగా మెరుస్తూ ఉన్నాయంట. ఒకవేళ అక్కడికి వెళ్ళి ఆ భవనంలో ఉన్నటువంటి కిటికీ ఓపెన్ చేశారనుకోండి, ఇంక అసలు మీరు చూడకూడని, అంటే మీరు ఇప్పటివరకు చూడనవన్నీ కూడా చూస్తారనమాట. అంత మాయాజాలం ఉంటుందన్నమాట, అంతమవనటువంటి మాయాజాలం ఉంటుందన్నమాట. ఆ విధంగా అంత గొప్ప భవనాన్ని పాండవులు పొందారనమాట. ఆ భవనంలోనే రాజసూయ యజ్ఞం అయ్యింది. తర్వాత ఈ దుర్యోధనుడు పాపము నేలని నీళ్ళు అనుకొని సారీ నీళ్ళని నేల అనుకొని జారి పడిపోయాడు. ఇదంతా అయ్యిందనమాట. సో ఈ ఇప్పుడు అవమానం పొందాడు. ఆయనకు ఆల్రెడీ ముందు నుంచి కూడా ద్రౌపది అంటే ఆయనకు ఆకర్షణ ఎక్కువ. అక్కడ ద్రౌపదిని చూసి ఆకర్షింపబడ్డాడు కూడా తను. ద్రౌపది యొక్క స్వయంవరానికి వెళ్ళాడు, కానీ తనేమీ చేయలేకపోయాడు పాపం. ద్రౌపదిని పెళ్లి చేసుకోలేకపోయాడు, అక్కడ మిస్ అయిపోయాడు. మరి ఇప్పుడు ఇక్కడ ఈ సభలో ఈ యజ్ఞానికి వచ్చినప్పుడు అక్కడ తిరిగేటటువంటి ద్రౌపదిని చూసి మళ్ళీ ఆకర్షింపబడతాడనమాట. మరి కామికుడికి ఎప్పుడూ కామంగానే ఉన్నట్టుగా వాడికి తోడు ఇది కూడా తోడయిందనమాట. అవమానం జరిగింది అని తను ఫీల్ అవుతూ ఉన్నాడనమాట. అవమానం నిజంగా తనకు జరిగిందా, లేకపోతే తనే అవమానించాడా వాళ్ళందరినీ గర్వంతో? మొత్తం ప్రపంచమంతా కూడా ధర్మరాజుని ఒప్పుకుంటున్నారు. తను తన యొక్క భక్తుడు, తర్వాత నమ్ర స్వభావము, దానుడు, తను ధర్మనిష్ట పాలన అవన్నీ కూడా అందరూ ఒప్పుకుంటున్నారు. కానీ తినే తినే దృష్టిలోనే లోపం ఉంది. ఎందుకు? ఆయన లోపల కామము, క్రోధము, లోభము, ఈర్ష్య ఇవన్నీ ఉన్నాయి. అందుకని చెప్పేసి ధర్మరాజుని తను ధర్మపరుడిగా చూడలేకపోతున్నాడు అనమాట. అందుకు గాను తన తన యొక్క ఏమంటారు ఆ ఈర్ష్య కారణంగానే తనను తాను ఇప్పుడు అంతం చేసుకోవడానికి పోతాడు. ఇప్పుడు తను వెళ్తున్నాడు అవమానితుడిని అయ్యానని, తిన్నగా ఊరుకోడు కదా. కురుక్షేత్ర యుద్ధం దాకా వెళ్తుంది. లాస్ట్కి చివరి ఆఖరికి ఎవరు నశించారు? ఎవరైతే ఈ ఈర్ష్య ద్వేషాలను పెట్టుకున్నారో వాళ్ళే నశిస్తారు. అందుకనే మనము శాశ్వతంగా ఉండాలి. మనం శాశ్వతమైనటువంటి భగవంతుడి దగ్గరికి వెళ్ళాలి అంటే మన లోపల ఉన్నటువంటి ఈర్ష్య ద్వేషాలు ఏవైతే ఉన్నాయో వాటిని అన్నింటినీ వదిలేయాలి. అదేంటండి, ఎన్నో కోట్ల జన్మల నుంచి పోషిస్తూ వచ్చాము. ఆ నాది, నేను, ఈర్ష, ద్వేషం ఇవన్నీ కూడా ఉన్నాయి. ఇప్పుడు సడన్గా పోవాలి అంటే ఎక్కడి నుంచి పోతాయి? అందుకే చైతన్య మహాప్రభు మన మీద కరుణతో వచ్చారు. తను వచ్చి మన లోపల ఉన్నటువంటి లోపాలని మనం వదులుకోలేమన్నమాట. అందుకే అవి వదిలిపోయే విధంగా మనకి హరినామాన్ని ఇచ్చారనమాట. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే అనే మంత్రజపం చేస్తే చాలు. చేయగా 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 రుద్దగా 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 మురికంతా పోయి ఎలా అయితే క్లీన్ అవుతుందో అదేవిధంగా మనం కూడా భగవంతుడి యొక్క నామ జపం చేయగా చేయగా, భగవంతుడి యొక్క నామ కీర్తన చేయగా చేయగా మన హృదయంలో ఉన్నటువంటి మలినాలు కూడా పోతూ ఉంటాయి అన్నమాట. ఒకటే రోజు క్లీన్ అవ్వదు. ఇప్పుడు ఒక మూడు నెలలు నాలుగు నెలల నుంచి మురికి పట్టిన బట్టలు ఒకటే పూట పోతాయా? పోవు కదా. రుద్దగా రుద్దగా కొట్టగా బ్రష్ కొట్టగా కొట్టగా క్లీన్ అవుతాయి. అదేవిధంగా కోటాను కోట్ల జన్మల నుంచి మన హృదయంలో ఉన్నటువంటి మలినాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా పోవాలి అంటే టైం పడుతుంది. ఎలా అయితే మనం స్విచ్ బంద్ చేయగానే ఫ్యాన్ ఆగదు, తిరిగి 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 ఆగుతుంది. అదేవిధంగా మనం కూడా హరినామం చేస్తూ చేస్తూ ఉంటే మన లోపల ఉన్నటువంటి ఈ కామ క్రోధ లోభాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా నెమ్మది నెమ్మదిగా పోతాయి అన్నమాట. భగవంతుడు మన దగ్గర ఉన్నారు, చాలా దగ్గరలో ఉన్నారు. తనని మనము ఆయన ఆయనని మనము చూడలేకుండా ఉన్నామన్నమాట. మరి ఎప్పుడు చూడగలుగుతాము అంటే మన లోపల ఉన్నటువంటి ఈ ద్వేషభావం ఏదైతే